అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా varalakshmivratham శుభాకాంక్షలు. ఏ ఫ్రైడే చేసుకున్న వాళ్ళకైనా సరే ఆ వరలక్ష్మీ మాత కోరిన కోరికలన్నీ తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే సెకండ్ చేసుకున్నాను. మనకి అసలు varalakshmivratham ఎయిత్ని కదా, నేను ఫస్ట్ ఎయితే అని అనుకున్నాను. సడన్గా నాకు సెవెంత్న హాస్పిటల్లో వ్యాక్సినేషన్ ఉంది. ఆ వ్యాక్సినేషన్కి వెళ్తే అందరికీ తెలుసు కదా, ఆబ్వియస్గా ఫీవర్ వస్తుంది, అన్ఈజీగా ఉంటుంది, ఇంకా అవన్నీ కుదరదు. ఇక్కడ కెనడాలో అయితే మనకి ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే వాళ్ళు అప్పుడే వెళ్ళాలి. అది మిస్ అయితే మనకి ఒక టూ త్రీ మంత్స్ వరకు మళ్ళీ అపాయింట్మెంట్ దొరకదు. అందుకనేసి ఇంకెలాగ సెకండ్ అని కూడా చాలామంది చేసుకుంటున్నారు. సరే అని ఇది సడన్ ప్లాన్ అనమాట. అస్సలు అన్ఎక్స్పెక్టెడ్గా నేను సెకండ్ అని అస్సలు అనుకోలేదు. ఇంకా వన్ డే టైంలో ఇంకా నాకు కుదిరినంత వరకు మా ప్రకారం అయితే నేనైతే ఇలా చేసుకున్నాను. నేనైతే ఇక్కడే కాదు ఎక్కడున్నా సరే హంగు ఆర్భాటాలు అలా ఏమీ ఉండదు మాకు. ఇలా వంటలు ప్లస్ కలసము, కలసం అయితే ఇంపార్టెంట్. మేము కలసానికే పూజ చేస్తాం. ఒకవేళ మన దేవి అలంకారాలు చేస్తారు కదా, ఇప్పుడు ఇలా బిందెలకు శారీ కట్టి విగ్రహం దే అమ్మవారి ముఖం పెట్టి జడ ఇవన్నీ వేసి, అవి అయితే నాకు అస్సలు అలవాట్లేదు. ఒకవేళ అలా చేసిన అది మన తృప్తి కోసం చేసుకోవడమేనంట. పూజ అయితే ఎవ్వరూ ఎన్ని అలంకారాలు చేసినా సరే కలసానికే చేస్తారు. కలస పూజ ఇంపార్టెంట్ కదా. ఒకవేళ కలసం ఆనవాయితీ లేని వాళ్ళు గౌరీదేవికి పెట్టి చేస్తారు. మేమైతే కలసానికి పూజిస్తాం మా ప్రకారం. అంటే ఎవరి ప్రకారం వాళ్ళు పూజించుకోవచ్చు, ఎవరి తృప్తి ప్రకారం వాళ్ళది. ఇది నాకు సడన్ ప్లాన్. ప్లస్ ఇక్కడే కాదు, నేను హైదరాబాద్లో కూడా నేను సేమ్ ఇలానే చేస్తాను. కాకపోతే అక్కడ కొంచెం ఎక్కువ రకాల ఫ్లవర్స్, మనం అనుకున్న ఫ్లవర్స్, ముఖ్యంగా లోటస్ ఫ్లవర్స్. ఇక్కడ మాకు ఎప్పుడూ లో లోటస్ ఫ్లవర్స్ దొరుకుతాయి. అదేంటో సడన్గా నేను వెళ్ళేసరికి ఆ షాప్లో లోటస్ ఫ్లవర్స్ కూడా అయిపోయినాయి. సర్లే ఇంకా చాలా ఫ్రైడేస్ ఉన్నాయి కదా, తీసుకొచ్చి పెట్టొచ్చు, ఈ రోజు దొరకలేదు. అదంటే నేను సడన్గా ప్లాన్ చేసుకోవడం వల్ల, మేము లేటుగా వెళ్ళడం వల్ల ముందే ప్లాన్ ఉన్న వాళ్ళు తీసేసుకున్నారు. మేము అప్పటికప్పుడు అనుకొని ఇంట్లో వర్క్ అంతా చేసుకుని వెళ్ళేసరికి ఓకే, ఇంకా వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకున్న వాళ్ళే. ఇంకా ఇంకా మూడు ఫ్రైడేస్ ఉన్నాయి కదా, సరే ఏదో ఒక ఫ్రైడే తీసుకొచ్చి పెడదాం అనేసి నేను తీసుకు ఇలానే చేయాలి, ఇదే కావాలి అంటే మాకు ఇక్కడ కెనడాలో అయితే దొరకవు కదా. మనకు అక్కడైతే హైదరాబాద్లో అయితే మంచిగా కావాల్సినవన్నీ దొరుకుతాయి.
సడన్ ప్లాన్ అయినా సరే చాలా తృప్తిగా అనిపించింది, ఎక్కువ వర్క్ బర్డెను లేకుండా. ఇక varalakshmivratamకి నేను ముందే వీడియో షేర్ చేశాను కదా. గోల్డ్ ఇక్కడ వచ్చిన తర్వాత ఇక్కడ మేము కెనడాలో ఫస్ట్ టైం కొన్నాము. అది కూడా వ్రతానికి కొనడం అయితే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఇక్కడ పెద్ద ఐటమ్స్ కొనుక్కోవడానికి కూడా మాకు అంత నీడేం లేదు, కానీ చిన్న చిన్న ఐటమ్స్ అయితే నేను తీసుకొచ్చాను ఇండియా నుంచి. ఈ వీడియో అయితే నేను మీకు ఈ గోల్డ్ షాపింగ్ వీడియో షేర్ చేశాను. ఇగో ఈ చైనే మేము తీసుకున్నది, ఇది మా హస్బెండ్ కోసం తీసుకున్నాం. ఇక్కడ ఫంక్షన్స్ ఏమి ఉండవేమో, మమ్మల్ని ఎవరు పిలుస్తారని అనుకున్నాం, కానీ పిలుస్తున్నారు. రింగ్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా చైన్ అయితే దాని బదులు మాది తీసుకోవచ్చు కదా అనేసి తనది తీసుకురాలేదు. అందుకనేసి ఇంకా ఏం తీసుకుందాము అనుకొని ఇంక ఈ చైన్ అయితే ఇంకా చైన్ అయితే ఇండియాలోది ఉన్నా కానీ ఇది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు కదా అనేసి ఈ చైన్ అయితే మేము ఇక్కడ తీసుకోవడం, అది కూడా సెకండ్ హ్యాండ్ ప్లాన్ లేకపోయినా సరే ముందే కొనడం వల్ల ఇదైతే పెట్టేశాను. యాక్చువల్గా మేము రూపు ఇంకా ఏమన్నా కొన్ని ఒక నెక్లెస్ ఆర్డర్ అయితే ఇచ్చాను, అది తీసుకొస్తాను అని అన్నాడు నెక్స్ట్ వీక్. నేను అది వెళ్ళి తీసుకుని చూ అసలు జస్ట్ చూద్దాం అనుకున్నా, చూడకుండానే నేను వ్రతం చేసేసుకోవడం అయింది. ఇలా అయితే నా ప్రకారం మా పద్ధతి ప్రకారం అయితే మేము ఇలానే చేసుకుంటాం. అందులోనూ మాకు పెళ్ళైన మొదటి సంవత్సరం ఏది ఫాలో అయితే లైఫ్ లాంగ్ అదే ఫాలో అవ్వాలని ఒక పద్ధతి అయితే ఉంది. ఇంకా అదే ఫాలో అవుతాము, అలానే చేస్తాం. మధ్యలో ఇంక్లూడ్ చేసుకుని ఎక్కువ హంగామా చేసేసి పూజ మీద కాన్సన్ట్రేషన్ లేకుండా, నేను ఈ పూజా క్లిప్స్ కూడా ఇక్కడి వరకే తీసాను. అయిపోయిన తర్వాత ముందు నుంచి తీస్తూ ఉంటే కూడా నేను నా ప్రీవియస్ వీడియోస్ అప్పుడు తీసేదాన్ని, పూజ మీద అంత కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు. అందుకని ఇయరు అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ ఒకటి, ప్లస్ అంత ఎక్కువ వీడియో తీయాలని కూడా అనుకోలేదు. ఇదండి నా పూజ అయితే. నా పద్ధతి ప్రకారం ఇలా చేసుకున్నాను. ఇలా ఎంతమందికి నచ్చింది మీ పద్ధతి ప్రకారం ఎవరు ఎలా చేసినా varalakshmivratam బ్లెస్సింగ్స్ అయితే అందరికీ ఉంటాయి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరొక్కసారి అందరికీ varalakshmivratam శుభాకాంక్షలు.